బీర్కూర్ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార సభలో తనపై చేసిన ఆరోపణలను అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ ఆదివారం రోజు బీర్కూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో గల తన నివాసంలో పాతికేయుల సమాపేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీర్కూర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సభలో డీసీసీబీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి తనపై చేసిన ఆరోపణలను తిప్పికొట్టారు మొరం ఇసుక దంతాలో అక్రమంగా సంపాదించాలని బైన్సాలో డెబ్బై ఎకరాలు వ్యవసాయ భూమి అక్రమ సంపాదన ప్రజలకు ఖర్చు పెడుతున్నానని ఆరోపణలు చేశారన్నారు కుటుంబ కలిపి ముప్పై తొమ్మిది ఎకరాలు మాత్రమే వ్యవసాయ భూమి ఉందని వివరణ ఇచ్చారు ఒకవేళ వారు నాపై చేసిన ఆరోపణలను నిరూపిస్తే దేనికైనా సిద్ధమన్నారు ప్రభుత్వ అభివృద్ధి పనులకు మాత్రమే మొరం ఇసుక వాడామని అక్రమంగా సంపాదించినట్టు రుజువు చేయాలన్నారు నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని బిల్లులు ఇప్పించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు ఐదు రూపాయల కోట్లు అప్పులు ఉన్నాయని అప్పుల వివరాలను పాత్రికేయుల ముందు ఉంచారు రాజకీయాల్లో తాను ఏనాడు డబ్బు ఆశించలేదని ప్రతి ఎన్నికల్లో పోచారం శ్రీనివాసరెడ్డి గెలుపు కొరకు కుటుంబ సభ్యులను సైతం లెక్క చేయకుండా ఎంతో కృషి చేశానన్నారు పోచారం శ్రీనివాసరెడ్డికి తాను ఏనాడు ద్రోహం చేయలేదని వివరించారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మందిరంలో తడిబట్టలతో ప్రమాణం చేసి చెప్పడానికి నేను సిద్ధంగా సవాల్ విసిరారు మీరు కూడా మీ ఆస్తుల వివరణ ఇవ్వడానికి సిద్దమేనా అని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో రాంబాబు పుల్లెన్ బాబురావు శ్రీనివాస్ మారుతి నారాయణ సాయిలు సంధాని తదితరులు పాల్గొన్నారు మార్కెట్ కంపెనీ బీర్కుల్లో ప్రమాణ స్వీకారంలో ఒక కాంగ్రెస్ నాయకుడు నా మీద చేసిన అనుచిత వేఖల మీద నేను వివరణ ఇస్తా ఉన్నా మీరు నా మీద మాట్లాడుతూ మరో విస్కత్ అందాలలో కోట్ల రూపాయలు సంపాదించానని ఆ డబ్బులతోటే ఈ రోజు బీర్కూర్ మండలంలో పలుస్తానని చెప్పడం జరిగింది అదే విషయం మాట్లాడుతూ ప్రేషన్ లో మీ తండ్రి గారు అవసరం ఉన్నప్పుడల్లా నా డబ్బు ఇచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులే ఈ రోజు ప్రజలకు వెళ్తున్నాయని చెప్పడం జరిగింది మరి ఇది ఎంతో మట్టికి వాస్తవం బీర్కూర్ ఇస్కా బీర్కూర్ మురం ఈ కాన్సెన్సీ జరిగే అవినీతి ఎవరిది నీద్యా నాద్యా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు ఒకవేళ నేను అవినీతి పని చేసి ఉంటే ఎక్కడన్నా ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటే మరి కలియువయమం వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరు డేట్ ఇవ్వండి ఆ డేట్ రోజు వచ్చి మీ ఏంది నా ఏంది నా ఆస్తులు నేను ఈరోజు ప్రకటిస్తా ఉన్నా నాకు బైన్సా మండలం శ్రీరాల గ్రామ శివార్లో నాకు నా కుటుంబ సభ్యులకు ముప్పై తొమ్మిది ఎకరాలు ఇరవై మూడు గుంటలు నాకు నేను ప్రభుత్వం ద్వారా అంటే బ్యాంకులకు కట్టాల్సిన కోటి ఎనభై రెండు లక్షలు అదేవిధంగా ప్రైవేట్ అప్పులు మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు ఇది అసలు మాత్రమే వడ్డీ కాదు నువ్వు మాట్లాడుతూ వందల కోట్లు అన్యాయ ప్రాంతాలు అయినాయి ఇక్కడ ఇసుకపోయింది మరం అని చెప్పినావు మరి నేను చెప్తా ఉన్నా నేను అభివృద్ధి పనులు చేసిన నాలుగు వందల తొంభై రెండు మంది పేదవారికి ఇండ్లు కట్టించిన ఇండ్లు ఇచ్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇండ్లు ఇచ్చింది మరి ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి శాసనసభాపతి కోసం రెడ్డి గారు కట్టడం ఇక్కడ నాతో పాటు చాలా మంది కార్యకర్తలు కట్టారు బీర్కూరు మండలంలో ముఖ్యంగా నేను కట్టడం జరిగింది దానివల్ల నేను పూర్తిగా ఆర్థికంగా నష్టపోయినా భయం భయం అంటున్నావు నువ్వంటే ఎవడికి భయం నీ ఇంట్లోని పనిచేసే వారికి భయం నీ కుటుంబ సభ్యులకు భయం నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్లకు భయం నీ ఇంట్లో ఉన్న టీవీకి భయం ఎవడికి భయం భయం ఏదో చూపిస్తా ఏదో నీకు తెలిసి భయపడి బాన్సోడని దూరంలో ప్రజలంటే ఏంది కార్యకర్తలు ఏంది ప్రతిపక్షాలు ఏంటో భయపడి ప్రెస్టె ప్రెస్టేషన్ లో మాట్లాడుతూ ఉన్నావు మాట్లాడింది మాటకి కట్టుబడి ఈరోజు నా దగ్గర ఉన్న ఆస్తులన్నీ ప్రకటించిన నాకు నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా మరి ఎస్డిఎఫ్ ద్వారా బిల్లులు టూ టూబీహెచ్కే లో కొంత రావాల్సి ఉంది రేపు మరి నాకు వచ్చిన తర్వాత పేమెంట్స్ ఇప్పించాల్సిన బాధ్యత కూడా గౌరవ శాసనసభ్యులు పోచారం శ్రీమాత్ రెడ్డి గారి వారి మాట కొరకే నేను పనిచేసిన ప్రజల కొరకు ప్రాంతం కొరకు పనిచేసిన ఇప్పించాల్సిన బాధ్యత వారిదే కాబట్టి ఇచ్చిన తర్వాత మీలో మీ పార్టీ నుంచి ఒక ఇద్దరు మీ గ్రూప్ నుంచి ఇద్దరు మీడియా మిత్రులను తీసుకెళ్లే మరి నేను అన్ని కర్త నేను చెప్పిన దాంట్లో ఏదన్నా అసత్యం ఉంటే నువ్వు ఇసుక అంటున్నావు నేను క్లియర్ గా చెప్తా ఉన్నా ఒక్క నెల రెండు వేల పద్నాలుగులో మనం అందరం కలిసి ఇసుక వ్యాపారం చేసినాం అందులో ఐదు పైసలు వాట మాత్రమే నాది ఇరవై నుంచి ఇరవై ఐదు పైసల మాట మీది మీ కుటుంబాన్ని అది ప్రజలందరికీ తెలుసు మరి బీర్కూరు మండల మండలంలో నాతో పాటు నలుగురు వర్ణి మండలం ఐదుగురు కలిసి మేము ఐదు పైసల కాటికి యాభై పైసలు మీరు చేసినాం మరి అందులో వచ్చింది నేను ఈ రోజు దేవాలయం అని చెప్పిన మరి ఈ రోజు అదే మాట మీద నేనున్నా ఒక్క రూపాయి కూడా ఎవరి ద్వారా నేను అన్యాకరణ జరగలేదు ఇసుక ద్వారా గాని మురం ద్వారా గాని ఎవరు చేశారు అన్నది మీకు తెలుసు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బాన్సలో చెప్పారు ఇసుక వందల కోట్లు ఎవరు చూసుకున్నారు అనేది బాన్సోడ ప్రజలకు తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు ఉమ్మడి జిల్లా ప్రజలకు తెలుసు మరో ద్వారా రియల్ ఎస్టేట్ ద్వారా చెప్పడం జరిగింది నిన్న మొన్న గోన ప్రకాశరావు గారు కూడా ఒక సందర్భంలో మాట్లాడేది మరి మీరు వాళ్ళ మోసం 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 అంటున్నారు పార్టీకి మోసం చేసి మీకు దోశ ఎవరు ఎవరికి మోసం చేశారు దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా నా ప్రాణం ఉన్నంత వరకు నేను మీతోటే ఉంటా సార్ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పింది ఎవరు మీరా నేను అని అడుగుతా ఉన్నా మీకు నేనే మోసం చేసినా మీ దగ్గర పదవులు తీసుకుని మోసం చేసినానా మీ దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేసినానని అని నేను అడుగుతా ఉన్నా మోసం అనే దానికి నిర్వచనమే మీరు మోసం ప్రజలు కాదు మరి నేను వెళ్ళిపోయినా అని ప్రశ్నలో మీరు మాట్లాడుతూ ఉన్నారు మరి మీతో కొంతమంది కార్యకర్తలు నాయకులు తయారు చేసుకోండి రేపు మీరు ఎవరిని ఎక్కడికి రానీయము ఏమో తిరగనియమంటారు నీ అంతా పరిపాలన జరుగుతా ఉందా ఇట్లా రా పరిపాలన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళే కాలగర్భంలో కలిసిపోయారు నూట యాభై ఒక్క సీట్ నుంచి పద్నాలుగు సీట్లు పడిపోయినాయి మరి ఇక్కడ కూడా జరగబోయేది బాన్సోడ నియోజక పునరావృతం కాబోతా ఉంది దానికి ఇండికేషన్ తెలియజేస్తా ఉన్నా ఈ రోజు మీ కుటుంబానికి నేను ఎందుకు దూరమైనా మన మాట్లాడే వ్యక్తి వల్ల కాదా సాతో నాకు ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు కేవలం నీ వల్ల నీ ఇబ్బంది వల్ల పనికి వాళ్ళ వల్ల నా మీద ప్రోత్పన చేసి పార్టీని నాశనం పట్టించింది నువ్వు కాదా అని నేను అడుగుతా ఉన్నా నిర్వచనం ఎవరు హరీష్ రావు గారు దేశాపేటలో నర్సింగ్ కాలేజ్ మీటింగ్ పెడితే నా ప్రాంత ప్రజానీకం ఎంత మంది వేలాది మంది వచ్చారు మా ప్రాంత ప్రజలు బీర్పూర్ మండలం నుంచి కార్యకర్తలు నాయకులు రాకపోతే దేశాపేట మీటింగ్ పోసిపోయింది ఆ తర్వాత దేశా శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు బొబ్బాస్పల్లి వ్యవసాయ క్షేత్రంలో మీటింగ్ పెడితే మా ప్రాంతం నుంచి వస్తేనే బాన్సోడ కాన్సెన్సీలో మరి జరిగే మీటింగ్ లో మాది మా షేర్ అయింది కూడా నీకు తెలుసు మరి ఈ రోజు గతంలో మరి బీర్కులు మండలంలో పన్నెండు మంది సర్పంచ్లకు ఆరుగురు ఇనానమస్ ఆరు సర్పంచులు ఏడుగురు లకు రెండు ఇనానమస్ ఐదు గెలిపించుకుని జెడ్పీటీసీకి పూర్తి స్థాయిలో మెజార్టీ ఇచ్చిన మండలం ఇది బ్రహ్మాండమైన మండలం అలాంటి మండలంలో నీ వల్ల నీ దౌర్జన్యం వల్ల మరి ఈ రోజు పార్టీకి నాతో పాటు చాలా మంది నాయకులు కార్యకర్తలు దూరం కావాల్సి వచ్చింది మేము ప్రతిపక్ష పార్టీల వల్ల ఈ రోజు అధికార పార్టీ పక్షాల వల్ల ఎవరి దగ్గరైనా ఒక రూపాయి ఆశించి కానీ చేయి జాసి కానీ మేము పోయినామా కాదు మాకు మోరల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి మరి మానవత్వాన్ని దెబ్బతిన్నదు కాబట్టి దెబ్బ దెబ్బతిన్నది కాబట్టి మీరు ఈరోజు మనం మేము పోచారం రెడ్డి గారిని విడవాల్సి వచ్చింది రెడ్డి గారి గుండె కూడా పూర్తిగా తెలుసు కానీ కొడుకుకు ఎదురు చెప్పలేక ఉత్తరవ్రతానికి భయపడి వారు ఉన్నారు కాబట్టి ఈ ఈ విషయం బాన్సువాడ నియోజక ప్రజలందరికీ కార్యకర్తలకు అభినందన తెలుసు ఈరోజు గత తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు మీరు గెలుస్తూనే ఉన్నారు అంటే ఒక సతీష్ కాదు ఈ ప్రాంతంలో ఉన్న అన్ని మండలాల నాయకులు అన్ని గ్రామాల నాయకులు కార్యకర్తలు హిమాలయ పనిచేశారు కాబట్టి ఈ రోజు మీ విజయానికి మీరు ఈ విధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నా ఎన్టీ రామారావు గారు రోడ్డు పేరు కలవకృతిలో చిత్తరంజన్ దాస్ మీద మరి ప్రీతం నేత ఇందిరాగాంధీ గారు వారు కూడా ఓడిపోయారు కాలగర్భంలో కలిసిపోతారు మరి దౌర్జన్యం తో మాట్లాడటం అహంకారం అనేది తగ్గించుకోవాలి రాజకీయ నాయకుడికి తగదు మాతో ఉంటేనే డెవలప్మెంట్ అంటున్నారు మీతోటి అంటే చేరిన వాళ్ళందరూ మీకన్నా ముందే కాంగ్రెస్ పార్టీలో చేరిరు ఏడుగురు సర్పంచులు ఒక జెడ్పీటీసీ ఇద్దరు ఎంపీటీసీలు ఒక సొసైటీ చైర్మన్ చేరారు మీకన్నా ముందు చేరి ఒక పార్లమెంట్ సభ్యునికి గెలుపు కృషి చేశారు గతంలో ఎప్పుడు కూడా బాసోడ నియోజకవర్గంలో సీనన్న అన్న ఎటువంటి అటు ఉండేది అటువంటిది ఉల్టా అయింది సుమారు తొమ్మిది వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అది మీ అహంక దగ్గర రిజల్ట్ కాదా అని అడుగుతా ఉన్నా మీ అహంకానికి నిదర్శనమే ఆ రిజల్ట్ అని నేను తెలియజేస్తా ఉన్నా ఆ రోజు చెప్పారు టిఆర్ఎస్ పార్టీలో ఉన్న టీఆర్ఎస్ కి ఓటు వేయండి ఏ లేకపోతే బీజేపీ కాంగ్రెస్ వద్దని ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీని ఏదో ఉద్దరించినట్టు మాట్లాడుతూ ఉన్నారు రేపు ఇదే పార్టీలో కొనసాగుతారనేది ఏమైనా గ్యారంటీ ఉందా ఎటు పవర్ ఎటు అడిగిపోతారు అట్లా కాదు మేము ప్రాంత మరి మా ప్రాణాలు ఇచ్చి మేము కొట్లాడటానికి రెడీ ఉన్నాం పేదవాడికి రేపొద్దున జరిగే సంక్షేమ కార్యక్రమాల్లో ఇండ్లు ఎట్లా రావో కట్టి నీళ్ళకు పట్టాలు ఎట్లా రావో మరి మేము చూస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా హాం తగ్గి పనిచేస్తే మంచిది సంస్కారాన్ని ఉంది కాబట్టి సంస్కారం అడ్డొచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాం ప్రెస్టేషన్ లో అంటే భయం నీవు భయపడేది ఎవరికి భయపడతావు ఈ ప్రాంత ప్రజానికి భయపడాలా లీడర్ వదగాలి లీడర్ ఆ ప్రాంత ప్రజలకు అంటే జరగదు ఇక్కడ మరి ఈ ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరు అది మీ తండ్రి గారికి పూర్తిగా తెలుసు మరి అందుకే రెండు వేల ఇరవై మూడులో లో మరి తిరిగి ఆరు వయసు పెద్ద అయినప్పటికీ తిరిగి పోటీ చేయడం జరిగింది తెలుసు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని ఉన్నాయి పార్టీ నివేదికలు అన్నీ ఉన్నాయి గూఢాచార వ్యవస్థ మొత్తంగా ఉంది లేకపోతే నువ్వే పోటీ చేసేవాడు ఓడవి పునరావాతం కాకూడదు బాన్సవాడ నియోజకవర్గంలో పెద్ద ఆయన ఇంత అభివృద్ధి సంక్షేమం చేశాడు కాబట్టి తిరిగి ఎన్నిక కావాలంటే మరి ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై రెండు ఓట్ల మీద తోటి ఎన్నిక కాబడ్డదంటే వారు పనిచేసిన దానికి నిదర్శనమని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ప్రజల్లో ఉండి ఈ ప్రాంత ప్రజానికాని కోసం ఎప్పుడు అప్పుడు ఎప్పుడు పనిచేస్తాం నువ్వు నా మీద మాట్లాడిన అవినీతికి ఎప్పుడు కూడా నువ్వు కట్టుబడి ఎప్పుడు కట్టుబడి ఉండాలి నేను కూడా రేపొద్దున నువ్వు కలియోదయం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు నేను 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 నీ కొన్ని వచ్చేసి అడగాల్సింది ఉంది మరి ఇసుక ఎవరి వల్ల జరిగింది ఎన్ని వందల కోట్ల అవినీతి జరిగింది అవినీతి కారకులు ఎవరు కూడా ఈ ప్రాంత ప్రజలకు తెలుసు మరి నీ అంతరాత్మకు తెలుసు ఈ ప్రాంతంలో అధికారులకు తెలుసు మీడియా మిత్రులకు తెలుసు ప్రతిపక్షాల వారికి తెలుసు ఈనాటి ముఖ్యమంత్రికి తెలుసు భోన ప్రకాశ్రావు గారికి తెలుసు అందరికీ తెలుసు కాబట్టి నేను అవినీతి చేయలేదు ఒక్క లారీ ఒక టిప్పర్ కూడా నా వల్ల బయటకు వెళ్ళలేదని నువ్వు కలియ దైవముని మూల విరాట్ని ముట్టాలి నువ్వేం చెప్తావు నేను అది ముడతా నేను చెప్పింది నువ్వు ముట్టాలని తెలియజు ఊహిస్తావు